Welcome to Mister Kumar and Missus Uma channel. ఈరోజు నేను మీకు మన వీడియోలో ఒక మంచి side dish చేసి చూపిస్తున్నాను. ఇది టమాటో పప్పులోకి, దోసకాయ పప్పులోకి, తోటకూర పప్పులోకి, సాంబార్లోకి, అన్నిట్లోకి చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు దీన్ని. అదేనండి dondakaya sixty five చేసి చూపిస్తున్నాను. ఈ కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా మనం చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు, అలాగే టేస్ట్గా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ టమాటా పప్పులోకి ఈ dondakaya sixty five ఎంత బాగా కనిపిస్తుందో కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఇలా మీరు కూడా ఒకసారి చేసి చూడండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం నేనైతే పావు కేజీ కన్నా కొద్దిగా ఎక్కువగా దొండకాయల్ని తీసుకున్నాను. వీటిని బాగా ఉప్పులో ఉప్పు నీటిలో వేసుకొని బాగా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చూసారా, ఇవి చక్కగా ఇలా లేతగా ఫ్రెష్గా ఉండాలి. పండిపోయినవైతే అంత బాగుండదండి టేస్టు. ఇలా మనకి చక్కగా లేతగా ఉంటే మనం కోసుకునేటప్పుడు కూడా సన్నటి ముక్కలుగా కోసుకోవచ్చు వీటిని. ఈ dondakaya sixty ఫైవ్కి ఇలా సన్నంగా కోసి పెట్టుకోవాలి, అప్పుడే అవి చక్కగా వేగుతాయి. కొంచెం మనం దలసరిగా కోసామనుకోండి లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. ఇలా వీటిని కోసుకున్న తర్వాత మనం ఒక బౌల్లో వీటిని వేసుకోవాలి. ఈ దొండకాయకి తడి మాత్రం కొంచెం ఉండాలండి, లేకపోతే ఒక చిన్న స్పూను వాటరు ఇందులో వేసుకోండి. వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి అన్ని మసాలాలు వేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ చూసుకొని వేసుకోండి. నేను ఒక టేబుల్ నిండుగా కారం అయితే వేశాను. అలాగే కొద్దిగా పసుపు, కొంచెం అల్లం పేస్ట్ అయితే రెడీ చేసి ఉంచుకున్నానండి. మనకి ఈ కార్తీక మాసంలో వెల్లుల్లి వాడం కదా, అల్లం పేస్ట్ అయితే వేశాను. వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇలా నేను చూపించిన కప్పుతో ఒకటిన్నర కప్పు శనగపిండి వేసుకున్నాను. దీన్ని ముందుగా అయితే జల్లించి పట్టలేదు, అందుకే ఇందులోనే జల్లించేసుకుంటున్నాను. అదే కప్పు కొలతతో హాఫ్ కప్పు వరకు బియ్యపిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత చాలా కొద్దిగా అయితేనే వాటర్ వేసుకోవాలండి. మనకి ఆ పొడి మిగిలింది కదా, అది కలిసేలాగా మాత్రమే కొంచెం వాటర్ వేసుకోవాలి. మనం ఎక్కువ వాటర్ వేసుకున్నట్లయితే మనం ఈ కలుపుకున్నటువంటి ఈ పిండి దొండకాయకి అంటుకోదు. అందుకే ఎక్కువ వాటర్ అయితే వేసుకోకూడదు. ఇలా వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదా ఈ దొండకాయ మిశ్రమాన్ని నేనైతే రెండు ఆయిల్గా వేసాను. మీరు చూసుకొని ఎన్ని సరిపోతాయో వేసుకోవాలి. ఎందుకంటే ఫ్రై అవ్వడానికి దాంట్లో కొంచెం ప్లేస్ ఉండాలి, అప్పుడే చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలి. దొండకాయ కూడా చక్కగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వీటిని తీసేసుకోవాలి. లేకపోతే మనం తీస్తునేటప్పుడు మిగతావన్నీ మాడిపోతూ ఉంటాయి. ఏదైనా మాడినట్లయితే ఆ రెసిపీ అయితే అస్సలు టేస్ట్గా ఉండదండి. చూసారు కదా, ఇలా చక్కగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. మిగతావి కూడా మిగతా వాయి కూడా అలాగే ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. పావు కేజీ దొండకాయలతో ఐదుగురు మనుషులకైతే ఈ సైడ్ డిష్గా సరిపోతుంది. అంత కూర అయితే వచ్చింది. జస్ట్ పావు కేజీ దొండకాయలు అంతే. అంతేనండి, ఈ దొండకాయ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. చూశారు కదా ఎంత క్రిస్పీగా కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు కొద్దిగా వేరుశనగ పలుకుల్ని కొంచెం ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని దగ్గరుండి మాడిపోకుండా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా ఫ్రై చేసి ఇందులో వేసుకోవాలి. కరివేపాకు తప్పకుండా వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, మనం ఇంట్లో చేసుకున్నట్లయితే అసలు తక్కువ ఖర్చుతో ఎంత క్వాలిటీగా మనం చేసుకున్నామో అదే మనం హోటల్ నుంచి కానీ కర్రీ పాయింట్ నుంచి కానీ తెచ్చుకున్నాం అనుకోండి, అసలు ఆ దొండకాయ పచ్చి పచ్చిగానే ఉంటుంది. అలాంటి దొండకాయ సిక్స్టీ ఫైవ్ తినాలనిపిస్తుంది. తీరా మనం తెచ్చుకొని తిన్నాక అస్సలు టేస్ట్ బాగుండదు, డబ్బులు కూడా వేస్ట్. ఒక ముప్పై రూపాయలకి చాలా కొద్దిగా ఇస్తాడు, అదే మనం థర్టీ రూపీస్ కూడా ఖర్చు పెట్టలేదు. ఎంత టేస్టీగా చేసుకున్నామో కదా. కాకపోతే మనకి కొంచెం ఆయిల్ అయితే ఖర్చు అవుతుంది. ఈ ఆయిల్ని చల్లగా అయిన తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి. చూసారా, చూస్తేనే నోరూరుతుంది కదా. ఇలా కనుక మీరు చేసి పెట్టారనుకోండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా కొంచెం ఎక్కువే అన్నం తింటారు, ఒక ముద్ద ఎక్స్ట్రానే తింటారు. చాలా చాలా బాగుందండి ఇది. అన్నంలోకే కాదు, ఈవినింగ్ స్నాక్గా కూడా తినచ్చు మనం టీ తీసుకునే ముందు. ఇలా వేడివేడి అన్నంలో ఇలా వేడివేడి పప్పు కలుపుకొని సైడ్ డిష్గా ఈ dondakaya sixty five తీసుకోండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. ఇలా మీరు కూడా చేసి పెట్టండి. Thank you for watching.